అసలు గేట్లే లేవన్న చంద్రబాబు నాయుడు గారిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు గేట్లు ఎవరెత్తారు అని అడిగిన ప్రశ్నకి ఎత్తామనో, పలానా లెక్క ప్రకారం ఎత్తామనో, అది ఆ క్యాల్కులేషన్స్లో మిస్టేక్ అనో, ఇంతగా దాన్ని ఆక్రమించుకోరని తెలియదనో ఏదో చెప్పొచ్చు, మా లెక్కల్లో తప్పు పడిందని చెప్పొచ్చు. అసలు వాగు మీద గేట్లు ఉంటాయి అనే ప్రశ్న అడిగారంటే మీరు మీరేం చెప్పదలుచుకున్నారు? ఏది దాస్తున్నారు? ఎందుకు దాస్తున్నారు? అంటే ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాబట్టి ఇది తలకు చుట్టుకుంటుందని మీరు దాయాలనుకుంటున్నారా? లేదు మీకు జెన్యున్గా తెలియదా? మీకు తెలియక రామానాయుడు గారికి తెలియక జరిగితే ఇంత పెద్ద ఘోరం జరిగితే
ఆయన లాంగ్ స్టాండింగ్ సీఎం, ఆయనకి తెలియకుండా ఉంటుందా?
మరి ఇది ఇప్పుడు మరి దీన్ని ఎట్టా దీన్ని ఏమంటాము? ప్రభుత్వం పనిచేయట్లేదు అనక ప్రభుత్వం పనిచేస్తుంది అందామా అంతవరకు?
అంటే ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే పదం తెలియదేమో. ఇప్పుడు బుడమేరు కాలువ, బుడమేరు కాలువకు వెలగలేరు అనే ఊరు దగ్గర రెగ్యులేటర్ కట్టారు అరవైలలో.
షూర్, ఓకే.
కాబట్టి దాన్ని వెలగలేరు రెగ్యులేటర్ అని అనుకున్నారు కానీ బుడమేరుకు అనుకోలేదేమో.
అది ఇరిగేషన్ వాళ్ళకి తెలీదా?
అదే అనేది బాబు గారికి చెప్పడానికి.
అంటే ఇప్పుడు ఎవరైతే సిసోడియా గారు మనల్ని బ్రీఫ్ చేస్తున్నారో సిసోడియా గారికి కూడా తెలియకపోవచ్చు. ఆయన ఆఫీసరు, ఐఏఎస్ ఆఫీసరు, ఆ సిస్టంలో ఉన్న ఇంజనీరింగ్ స్టాఫ్ మొత్తానికి తెలుసు కదా, దాన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారో తెలుసు కదా, దానికి ఎవరు ఫండ్స్ ఇస్తున్నారో తెలుసు కదా, ఆ మినిస్టర్ గారికి అప్డేట్ చేయాలి కదా, వాళ్ళు ప్రభుత్వానికి అప్డేట్ చేయాలి కదా. మేము అలా కాదు, కట్ట తెగిపోయింది కాబట్టి మేము గొడుగు వేసుకుని తెల్లవారులు పనిచేస్తాం అన్నారు అనుకోండి, అది మీ పర్సనల్ అచీవ్మెంట్. ఓకే, వ్యక్తిగా మీరు నిలబడ్డారు, గండి పూడ్చారు, రామనాయుడు గారు బాగా పనిచేసాడు అని అందాం, దాంట్లో ఇబ్బంది లేదు నాకు. దానికి ముందు జరిగినటువంటి రియల్ యాక్సిడెంట్లో మీ పాత్ర ఏంటి? ఆ యాక్సిడెంట్కి దారితీసిన కారణాలు కూడా మ్యాన్ మేడ్ అని అనిపిస్తుంది కదా మనకి క్లియర్గా. మీరు ఆ గేట్లు లేవు, గేట్లు ఎత్తల, గండి పడింది, యాక్ట్ ఆఫ్ గాడ్ అందాం. సరే, దానికి కూడా మేము ఎందుకు దాన్ని సరి చేయలేదు, ఎందుకు స్ట్రెంథన్ చేయలేదు, అన్ని తర్వాత వస్తాయి. సరే, అంత వర్షం వచ్చేసింది కాబట్టి అన్ని క్యూసెక్లు నీరు పారుతుంది కాబట్టి పోనీ ఏదో కాలువ గండి పడింది, ఒడ్డు గండి పడింది, నీళ్ళు వచ్చినాయి, కొంత తమాయించుకోవచ్చు. ఇవాళ తమాయించుకునే ఛాన్స్ కూడా మీరు ప్రజానికి ఇవ్వాల, మీరు కావాలని చేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకు అలా చేశారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ అయింది. ఆన్సర్స్ అంత ఈజీగా దొరకవు, ఎందుకంటే అసలు గేట్లు లేవని వాదించిన వాళ్ళు ఈ విషయాలన్నీ చర్చించరు కదా.